కూడా
అతిరథ మహారథులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన
ఇప్పుడు మన పెద్దలు ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చేసినటువంటి ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సైనికులు, అలాగే ఎమ్మెల్సీలు అందరూ కూడా సార్ అందరూ కూడా చేశారు. వారందరినీ కూడా స్వాగతంగా వేదిక మీదకి తీసుకొని రావాల్సిందిగా సమన్వయకర్తలను అందరినీ కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు గారిని కూడా వేదిక మీదకి స్వాగతం తెలియజేస్తూ ఉన్నాం.
దయచేసి అందరూ కూడా మీ కేటాయించిన సీట్లో కూర్చోవాలన్నా.
దయచేసి అందరూ కూడా మీ మీ సీట్లలో ఆసీనులైతే వెంటనే ఈ సమావేశాన్ని ప్రారంభించుకుందాం. వేదిక మీదకు ఆహ్వానించిన వారిని జిల్లా అధ్యక్షులు శ్రీ bhumana karunakar reddy గారిని, తిరుపతి ఎంపీ గారిని, ఎమ్మెల్సీ గారిని
తిరుమల తిరుపతి దేవస్థాన కమిటీ
కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంకుల్, అలాగే పెద్దలు మన జిల్లా అధ్యక్షులు కరుణాకరన్న, అలాగే పార్టీ పెద్దలందరూ.
తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించవలసింది.
పార్టీ పటిష్టమైనటువంటి నిర్మాణం చేసుకోవాలి. అందుకే ప్రతి నియోజకవర్గంలోనూ దాదాపు జిల్లా వ్యాప్తంగా 7,000 పదవులను జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ కూడా ఇవ్వటం జరిగింది. ఇవి ఏదో తీసుకున్నాము, ఒకరోజు పేపర్లో వస్తే చాలు అని అనుకోవటానికి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏ మహత్తరమైనటువంటి ఆలోచనతో, ఆశయంతో 5 సంవత్సరాల పాటు ఆయన మనల్ని అందరినీ కూడా, ఈ రాష్ట్రంలో పేదలనందరినీ కూడా వాళ్ళ జీవితాలలో వెలుగులు నింపటానికి ఒక గొప్ప సంస్కరణకర్తగా ఆయన ఎలా పరిపాలించారో, ఆనాడు జరిగినటువంటి లోపాలను కూడా సవరించుకొని ఈ రోజున కింది స్థాయిలో ఉన్నటువంటి కార్యకర్తలైనటువంటి వాళ్లతోనే వచ్చే నా ప్రభుత్వం నడుపుతాను అన్నది జగన్మోహన్ రెడ్డి గారి సందేశం. మనందరిలోనూ కూడా ఒక చిన్న అనుమానం రగిలింది, అందులో అనుమానమే లేదు, కార్యకర్తల్ని పట్టించుకోలేదు అని. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రాబోయేటువంటి తన పరిపాలన అంతా కూడా కార్యకర్తలతోనే, వాళ్ళ సమభాగంతోనే నేను రాష్ట్రాన్ని పరిపాలిద్దాము అన్నటువంటి ఆలోచనకి ఇక్కడున్నటువంటి ముఖ్య నాయకులైనటువంటి మీతో పాటు కింది స్థాయి పదవులు, సర్పంచ్ స్థాయిలో కంటే గ్రామ వార్డు స్థాయిలో పదవులు తీసుకున్నటువంటి వాళ్లకు కూడా అతి కీలకమైనటువంటి పాత్ర ఇవ్వాలని, కనుక వాళ్ళందరూ కూడా చైతన్యవంతంగా పనిచేయటానికి సరైనటువంటి అభ్యర్థులని, వ్యక్తులని, మహిళల్ని, చెల్లెమ్మల్ని మనం ఆ కమిటీలలో పెట్టాలి అని అంటే మన ఇష్టం వచ్చినట్టుగా ఓటర్ల లిస్టు చూసి రాయటానికి కాదని, రేపు పాలనలో భాగస్వాములు వాళ్లే అన్నటువంటి విషయాన్ని మొన్న ఏ రకంగా అయితే ఆయన వాలంటీర్ల ద్వారా నడిపినాడో అదే పని మొత్తం అంతా కూడా మన పార్టీ కార్యకర్తలతోనే వచ్చే ప్రభుత్వం నడుస్తుంది అన్నది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అతి ముఖ్యమైనటువంటి విషయమని మీకు అందరికీ తెలియజేస్తూ, దీని మీద ఒక అద్భుతమైనటువంటి వేదికను పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు తన నియోజకవర్గంలో మొత్తం అంతా కూడా పార్టీ కింది స్థాయి, గ్రామ స్థాయి వరకు అత్యద్భుతమైనటువంటి నిర్మాణాన్ని వాళ్ళు చేయటం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొనే రాష్ట్రమంతా కూడా ఇలాగే చెయ్యాలనని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశించటం జరిగింది. తద్వారా మనం పార్టీని మరింత బలోపేతం చేద్దాం, ముందుకు తీసుకువెళ్దాం. కేవలం పదవులు తీసుకోవటానికి కాదు, రాబోయే 3 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కష్టాలను, నష్టాలను, ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులను, ఒత్తిళ్లను దేన్నైనా కూడా వీరోచితంగా ఎదుర్కొని చంద్రబాబు గారి ప్రభుత్వానికి దిమ్మ తిరిగే విధంగా ఈ కార్యకర్తలనందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి సైనికుల్లాగా తీర్చిదిద్దటానికి, మరీ ముఖ్యంగా మన జిల్లాలో అందరికీ ఆదర్శప్రాయంగా చిత్తూరు జిల్లా ఉంది అన్నటువంటి పేరు రెడ్డప్ప గారు ముందుగా వచ్చి ఉండాలి. ఏమయ్యా, తీర్చిదిద్దటానికి మనమందరము కష్టపడదాం. పదవులు కేవలం పేపర్లలో రావటానికో సోషల్ మీడియాలో చెప్పుకోవటానికే కాదు, ఇక్కడున్నటువంటి మీరు, మీ ద్వారా రేపు కమిటీలలో భాగస్వాములయ్యే ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులుగా మలచటమే మన బాధ్యత అన్న విషయాన్ని మీకందరికీ కూడా గుర్తు చేస్తూ, పెద్దలైనటువంటి వాళ్ళకందరికీ కూడా మొట్టమొదట ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇది ఉపన్యాసాల కంటే కూడా వజ్రభాస్కర్ అనేటువంటి కీలకమైనటువంటి ఎక్కడున్నావయ్యా తను ఏ రకంగా జరిగింది అన్నటువంటి విషయాన్ని, చెయ్యాలన్నటువంటి విషయాన్ని క్లుప్తంగా తను చెప్తారు. కాబట్టి ఒక ముగ్గురు నలుగురితోనే మనం ప్రసంగాలు మానేసి ఆ తర్వాత ఆ కార్యక్రమం చూద్దామని తెలియజేస్తూ, ఇప్పుడు పెద్దలు మన అన్న అయినటువంటి మాజీ మంత్రివర్యులు
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.